Hi everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం మీరు ఇప్పటి వరకు ఎప్పుడు ట్రై చేసి ఉండని ఒక స్పెషల్ రెసిపీని ట్రై చేయబోతున్నాము. ఒక కప్పు రేషన్ బియ్యంతో కేరళ స్నాక్ అయిన kalathappamని ప్రిపేర్ చేసేద్దాం. పిల్లలకైతే చాలా చాలా నచ్చేస్తుంది, చాలా క్విక్గా అయిపోతుంది, చాలా చాలా ఈజీ రెసిపీ. ఇక మీదట కేకులు కూడా మర్చిపోతారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు రేషన్ బియ్యంని తీసుకుంటున్నాను. ఒక బౌల్లోకి తీసేసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఈ రెసిపీ కోసం ఏ రైస్నైనా వాడచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. నేను మామూలుగానే రేషన్ బియ్యం తీసుకుంటున్నాను, పచ్చి బియ్యం. ఒక గంట ఖచ్చితంగా నానబెట్టాలి, లేదంటే 3 గంటలు మీ దగ్గర టైం ఉంటే నానబెడితే సరిపోతుంది. 3 గంటల తర్వాత మనకి ప్రాపర్గా అయితే సోక్ అయిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాం. వాటర్ని వడగట్టేసి మిక్సీ జార్లోకి వేసుకొని ఆ తర్వాత పావు కప్పు వరకు ఉడికించిన అన్నాన్ని ఇక్కడ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 3 యాలకల్ని పైన పొట్టు తీసేసి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే అరకప్పు వాటర్ని యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. మనకి పేస్ట్ అనేది చాలా స్మూత్గా ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు రైస్కి ఒక కప్ అంతా బెల్లం తురుమును తీసుకోవాలి. ఇందులోకి అరకప్పు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. ఇక్కడ ఎటువంటి పాకము ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు, బెల్లం పూర్తిగా కరిగితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, బెల్లం కరిగి ఒక మరుగైతే వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి తీసేసి ఈ వేడి వేడి సిరప్ని అలాగే ఇమీడియట్గా మన రైస్ బ్యాటర్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. సిరప్ హాట్ సిరప్ కాబట్టి ఉండలు కట్టకుండా వెంట వెంటనే ఇలాగ మనము మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పూర్తిగా మిక్స్ అయిపోవాలి. ఇలాగా పూర్తిగా ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత రుచిని బ్యాలెన్స్ చేయడం కోసం ఇక్కడ చిటికెడంత ఉప్పును వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంత వంట సోడాని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. వంట సోడా వేయడం వల్ల మనకి స్పాంజీ స్పాంజీగా అయితే అప్పం వస్తుంది. ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ప్యాన్లోకి టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసి నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కల్ని అలాగే ఒక 10 క్యాషూ నట్స్ని యాడ్ చేసుకొని దోరగా వేయించేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే మన రైస్ బ్యాటర్ని ఇక్కడ యాడ్ చేయాలి, లేకపోతే మనకి ప్రాపర్గా అయితే సెట్ అవ్వదన్నమాట. చూస్తున్నారు కదా, ఒకసారి ఇలా కలిపేసుకొని 12 సెకండ్ల పాటు ఓపెన్గానే ఉంచేసుకొని హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 12 సెకండ్ల తరువాత వేడి వేడి తవాని ఇక్కడ పెట్టేసుకొని దానిపైన మన అప్పాన్ని ఉంచేసుకొని మూత పెట్టేసుకొని 12 నుంచి 15 నిమిషాలు చాలా లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. పెనము బాగా వేడిగా ఉండాలి. అలాగే 12 నిమిషాల తర్వాత ఓపెన్ చేసుకొని నీటిని తుడిచేసుకొని మళ్ళీ మూత పెట్టేసి స్టవ్ నుంచి పక్కకు తీసేసుకొని ఓ 15 నిమిషాల పాటు కదపకుండా అలాగే సెట్ అవ్వనివ్వాలి. తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. పూర్తిగా చల్లారాక ఇలాగా మనకి ఎడ్జెస్ అనేది అయితే వదిలేస్తుంది అప్పం. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్, అస్సలు మాడలేదు. ఇదే కుక్కర్లో చేస్తే మనకి అడుగు ఖచ్చితంగా అంటుతుందన్నమాట. ఇలా ప్యాన్లో చేసుకోవడం వలన అడుగు అంటకుండా పర్ఫెక్ట్ అయిన ఫ్లఫీ అయిన kalathappam అయితే మనకి వచ్చేస్తుంది. ముక్కలు కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. కుక్కర్లో అయినా కూడా చేసుకోవచ్చు, కానీ ఖచ్చితంగా అడుగు మందంగా ఉండే కుక్కర్ తీసుకోవడానికి ట్రై చేయండి. మిగిలిన ప్రాసెస్ అంతా సేమ్. చూస్తున్నారు కదా, జాలిదారుగా చాలా పర్ఫెక్ట్గా అద్భుతమైన kalathappam మనకి రెడీ అయిపోయింది. హెల్దీ ఇంగ్రీడియంట్స్ వాడడం వలన పిల్లలు కేక్ అడగకుండా చాలా చక్కగా దీన్ని తినేస్తారు.
చూడ్డానికి తేనె పట్టులాగా అట్రాక్టివ్గా ఉంటుంది. కానీ ఖచ్చితంగా రెసిపీని నేను చెప్పిన విధంగానే ఫాలో అవ్వాలి. చూస్తున్నారు కదా, అద్భుతంగా ఉంది. పిల్లలు అడిగి అడిగి మరీ తింటారు. తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. Thanks for watching.